నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో ప్రైవసీ అనే పదం చాలా వింతగా అనిపిస్తుంది. మనం బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నా స్టేటస్, ఎవరితో మాట్లాడినా రీల్, ఎక్కడికి వెళ్ళినా లైవ్ లొకేషన్ పంచుకోవడం ఒక అలవాటుగా మారిపోయింది. పంచుకోకపోతే ఏదో రహస్యముంది అని లోకం మనల్ని ప్రశ్నించేంతగా. కాని ఈ డిజిటల్ శబ్దంలో వేల సంవత్సరాల క్రితం మన జీవితాన్ని, మన శక్తిని కాపాడే ఒక గొప్ప సత్యాన్ని చాణక్యుడు చెప్పాడు. నీ ప్రయాణాన్ని గోప్యంగా ముంచు, నీ విజయమే గళమెత్తుతుంది. అవును, జీవితంలో కొన్ని విషయాలు రహస్యంగా ఉంచితేనే మనకు రక్షణ, మనకు శక్తి. వాటిని మనం మనలోనే పరిరక్షించుకోవాలి. మీ ఆదాయం, మీ ధనం ప్రపంచానికి చూపించాల్సిన అవసరం లేదు. మీ సంపాదన ఎప్పుడైతే ప్రదర్శించబడుతుందో అసూయ, లెక్కలు, అనవసరమైన నష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. నిశ్శబ్దంగా సంపాదించండి. మీ కుటుంబ సమస్యలు బయట చెబితే పరిష్కారం దొరకదు. కేవలం గాసిప్కు, అనవసరమైన జోక్యానికి దారితీస్తుంది. గోడల మధ్యే మీ సమస్యను పరిష్కరించుకోండి. మీ ఇంటి గౌరవాన్ని మీరే కాపాడుకోండి. మీ కలలు, మీ ప్లాన్స్, వాటిని ప్రకటన చేస్తే అడ్డంకులు, విమర్శలు, నిరుత్సాహాలు పెరుగుతాయి. ప్లాన్ చేయండి, మౌనంగా పనిచేయండి. పనిచేస్తే అవకాశాలు పెరుగుతాయి. మీ విజయం ప్రపంచాన్ని ఆశ్చర్యపరచాలి. మీ ఆధ్యాత్మిక ప్రయాణం, ఇది ఆత్మకు దైవానికి మధ్య ఉన్న అనుభవం. హృదయంలో ఈ అనుభవాలు అందంగా ఉంటాయి, చెప్పిన క్షణం చిన్నబోతాయి. మౌన సాధన మీ అంతర్గత శక్తి. మీరు చేసిన మంచి పని, సహాయం పబ్లిక్ అయితే అది సహాయం కాదు, ప్రదర్శన మాత్రమే. ప్రదర్శనలో స్వార్థముంటుంది, నిశ్శబ్ద సహాయంలో నిజమైన సంతృప్తి ఉంటుంది. గుర్తుంచుకోండి, నిజమైన శక్తి మీరు ఎంత మాట్లాడతారో లేదు, ఎంత మౌనంగా ఉండి ఎంత సాధిస్తారో దానిలో ఉంది. ఎవరైనా వ్యక్తిగత ప్రశ్నలు అడిగితే ఎగ్గొట్టాల్సిన పనిలేదు. స్మైల్తో ఇలా చెప్పండి: సరైన సమయం వచ్చినప్పుడు చెబుతాను, ఇప్పుడిప్పుడే నాలోనే ఉంచుకుంటున్నాను. గౌరవం కూడా వస్తుంది, మీ వ్యక్తిగత స్థలం కూడా కాపాడబడుతుంది. ప్రైవసీ అంటే దూరం కాదు, మనసుని నియంత్రించే దృఢత. ఈ జీవితంలో మాటలు తక్కువైనా పర్వాలేదు, ధైర్యం ఎక్కువగా ఉండాలి. పంచుకునేదానికన్నా పరిరక్షించేది ఎక్కువగా ఉండాలి. చాణక్యుని సందేశం ఒక్క లైన్లో: నిశ్శబ్దం విజయానికి అతిపెద్ద మిత్రుడు. విజయం పెద్దగా చెప్పనవసరం లేదు, లోకం స్వయంగా మాట్లాడుతుంది. మౌనం అలంకారం కాదు, అది ఆయుధం. మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి.